హాయ్ అండి, hello, welcome to my channel. నేను me sridevi. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే వేడుకుంటున్నానండి. ఇక ఈరోజు వ్లాగ్ వచ్చేసి చిన్న వ్లాగ్ అండి, Hyderabad to Vijayawada vlog. So ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వ్లాగ్లో ఫస్ట్ టైం హైదరాబాద్ వెళ్ళటం అండి. సో అలాగే ఫ్రెండ్స్, మన వీడియోకి లైక్ ఇచ్చేసుకోండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ప్లీజ్ తప్పకుండా అయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే రిక్వెస్ట్గా అడుగుతున్నాను. లైక్ చేస్తే నా వీడియో మరింత మంది పోస్ట్ అనేది వెళ్తుంది. సో అందు గురించి నేనైతే లైక్ అయితే చేయమంటున్నాను ఫ్రెండ్స్. సో ఇంకైతే వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా. సో నైట్ అయితే వెడ్నెస్డే నైట్ 10:30కి అయితే స్టార్ట్ అయ్యారండి విజయవాడ నుంచి హైదరాబాదు. సో ఆ రోజు 10:30కి ట్రైన్ అయితే మార్నింగ్ వెళ్ళేసరికి హైదరాబాద్ వెళ్ళేసరికి, హైదరాబాద్ లింగంపల్లి వెళ్ళేసరికి 5:40 అవుతుంది అనుకున్నారు. బట్ ఏంటంటే ట్రైనే టూ అవర్స్ లేట్ అయింది. సో ఇంక ఇంటికి వెళ్ళేసరికి, స్టేషన్కి వెళ్ళేసరికి 8 అయ్యింది. ఇంటికి వెళ్ళేసరికి 8:30, 8:45 అయితే అయ్యిందండి. సో ఇంక వెళ్ళంగానే ఫ్రెష్ అయ్యి ఇంకా బ్రేక్ఫాస్ట్ అవన్నీ చేసి కాసేపు రిలాక్స్ అయ్యి ఆలోచించుకుంటున్నారండి, హైదరాబాద్లో ఏ ప్లేస్లు బాగుంటాయి, వాళ్ళ ఇంటికి దగ్గరలో ఏమున్నాయి, ఏం చూడాలి, మా సిస్టర్ వాళ్ళ ఇంటికి దగ్గరలో ఏమున్నాయి, ఏం చూడాలని కూడా ఆలోచించుకుంటున్నారు. సో ఇప్పుడైతే లింగంపల్లి రైల్వే స్టేషన్ నుంచి ఇంటికైతే వెళ్తున్నారండి. ఇంటికి వెళ్ళి చెప్పాను కదా 8కి అయితే దిగారు. ఇంకా అక్కడి నుంచి చెల్లి వాళ్ళ ఇంటికి 8:45 అయితే టైం పట్టింది. ఇంకా వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత వాళ్ళ ఇంటికి దగ్గరలో కొంచెం దగ్గరలో చార్మినార్, మక్కా మసీద్, ఇంకా మక్కా మసీదు అవన్నీ అక్కడే కదా, ఆ సరౌండింగ్లోనే ఉంటాయి కాబట్టి ఇంకా చార్మినార్ చూద్దామని చెప్పేసి అయితే అనుకున్నారు. సో ఇంకా చార్మినార్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా ఫస్ట్ టైం కూడా హైదరాబాద్ వెళ్ళటం ఫస్ట్ టైము, ప్లస్ అక్కడ చార్మినార్ చూడడం అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఫస్ట్ టైం చార్మినార్ చూడడం అంటే చాలా హ్యాపీగా అక్కడ ప్లస్ అక్కడ షాపింగ్ అంతా చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఎవరో కాదు, ఫస్ట్ టైం హైదరాబాద్ వెళ్తాం, ఫస్ట్ టైం చార్మినార్ చూడడం. మా బ్రదరు వదిని మా ఇంటికి వచ్చారు కదండి. సో మా ఇంటి దగ్గర ఒక 4 డేస్ ఉన్నారు కదా. ఆ తర్వాత చెల్లి కూడా వాళ్ళ ఇంటికి రమ్మంది, హైదరాబాద్లో ఉంటుంది తను. ఇంకా విజయవాడ నుంచి హైదరాబాద్ అయితే వెళ్ళారండి మళ్ళీ అన్నయ్య వాళ్ళు. ఇంక ఇంటికి వెళ్ళిపోదాం, చంటోడితో కొంచెం రిస్క్ కదా హైదరాబాద్, ఇప్పుడు క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంటుంది, వర్షాలు అవి పడుతున్నాయి. మాకు విజయవాడలో హీట్ ఎక్కువ కాబట్టి ఎలా అయినా ఉండొచ్చు. బట్ ఏంటంటే హైదరాబాద్లో వర్షాలు పడుతున్నాయి, అలాగే కొంచెం వెదర్ కూడా బాగా కూల్గా ఉంటుంది. బాబుగడికి జలుబు అవి చేస్తాయి, తర్వాత చూడొచ్చులే అని చెప్పేసి అనుకున్నారు. కానీ చెల్లి అయితే ఊరుకోలేదండి. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళారు కదా, మా ఇంటికి కూడా రండి అన్నయ్య రండి అని చెప్పేసి అంటే ఇంక చెల్లి వాళ్ళ ఇంటికి కూడా అనుకోకుండా అప్పటికప్పుడైతే వెళ్ళారండి తత్కాల్లో టికెట్ బుక్ చేసుకొని. ఏంటంటే పెళ్ళైన తర్వాత బాబు పుట్టిన తర్వాత ఫస్ట్ టైం అండి మా ఇంటికి చెల్లి వాళ్ళ ఇంటికి రావటం వాళ్ళు. సో వదిన అయితే హైదరాబాదు ఫస్ట్ టైం అంటే వెళ్ళటం. ఇంకా వాళ్ళ ఫాదర్ అయితే ఎక్కడికి తీసుకెళ్ళలేదంట. సో ఇంకా తను కూడా అడిగింది కదా, మా చెల్లి అడుగుతుంది, సరే తను కూడా అడుగుతుంది, మా వదిన కూడా అడుగుతుంది కదా అని చెప్పేసి ఇంక మా అన్నయ్య అయితే హైదరాబాద్ అయితే తీసుకెళ్ళాడండి. ఫస్ట్ టైం కదా తను హైదరాబాద్ వెళ్ళటం, ప్లస్ అక్కడ చార్మినార్ చూడడం ఫస్ట్ టైం కదా, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిందంట. ఇంకా నాకు ఫోన్ చేసి వదిన హైదరాబాద్ వచ్చేసాము, మేము చార్మినార్ చూసేసామని చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో తన హ్యాపీనెస్ మీ అందరితో షేర్ చేసుకుందామని చెప్పేసి చిన్న వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. సో చార్మినార్ దగ్గర చూసిన ప్లేసెస్ అవన్నీ నాకైతే వీడియో తీసి పెట్టిందండి. సో ఆ వీడియో అంతా మీకు నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. సో ఇంక అందరికీ తెలిసిందే కదా, ఆడవాళ్ళకి బ్యాంగిల్స్ అంటే మహా పిచ్చి కదా. నాకు కూడా బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం అండి. నేను ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్తే తప్పకుండా చార్మినార్ దగ్గర బ్యాంగిల్స్ కొనందే రానండి. ఇంకా తను ఇంకా ఫస్ట్ టైం రావటం కదా, గుర్తుగా నాకు, మా సిస్టర్కి, మా అమ్మకి కూడా బ్యాంగిల్స్ అయితే తీసుకొచ్చింది. అలాగే వాళ్ళ ఫ్రెండ్స్కి, అలాగే వాళ్ళ మదర్కి అందరికీ తీసుకొచ్చిందండి బ్యాంగిల్స్. సో ఇంకా ఆడవాళ్ళకంటే పర్టికులర్గా బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం కదండి. సో నేనైతే ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్తే, చార్మినార్ వెళ్తే కనుక తప్పకుండా నేనైతే ఒక 4, 5, 6 డజన్ల వరకు తీసేసుకుంటానండి ఒకసారి. ఇంకా మా సిస్టర్ వాళ్ళు ఎప్పుడైనా వెళ్తే నాకు కాల్ చేస్తారు, చార్మినార్ వెళ్తే బ్యాంగిల్స్ తీసుకోనా అని చెప్పేసి అంటారు. సో నా దగ్గర ఉంటే ఉన్నాయిలే అని చెప్తాను, లేకపోతే ఒకసారి శారీ కలర్ చెప్తే తనైతే తీసుకొచ్చేస్తుంది. సో ఇంకా అలాగా నాకు కూడా చాలా అంటే చాలా ఇష్టం అండి హైదరాబాద్ చార్మినార్లో బ్యాంగిల్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. బాగుంటాయి కదా, సో మంచి మంచి కలర్స్ ఉంటాయి కదండి. ఇంకా మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, శారీ కలర్స్ గుర్తుపెట్టుకుంటే అక్కడే అన్ని శారీస్ మీదకి బ్యాంగిల్స్ అయితే తీసేసుకోవచ్చు కదా. ఇంకా తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఫస్ట్ టైం హైదరాబాద్ రావటం, అలాగే బ్యాంగిల్స్ తీసుకోవటం చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో తన హ్యాపీనెస్ మీ అందరితో షేర్ చేసుకుందామని చెప్పేసి నేను ఈ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి. సో ఇంకా అయితే చార్మినార్ చూసేసిన తర్వాత పైకెక్కి వ్యూ అంతా ఒక వీడియో అయితే తీశారు. ఆ తర్వాత వచ్చేసి మక్కా మసీద్కి వెళ్ళారండి. ఆ రోజు ఫ్రైడే వచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. వెళ్తే ఫ్రైడే వెళ్తే ఇంకా బాగుంటుందండి చార్మినార్ దగ్గరికి. ఇంకా ఫ్రైడే మూలన్నీ అక్కడ శారదాదేవి అమ్మవారు కూడా ఉందంట. నాకైతే తెలీదు, నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు. మా సిస్టర్ వాళ్ళు కూడా ఎప్పుడు వెళ్ళా. మా సిస్టర్ వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పిందంటండి. తనేమో ఇలా మాటల మీద హైదరాబాద్ చార్మినార్ వెళ్తున్నాము అని చెప్పేసి అంటే, అయితే అమ్మవారి గుడి టెంపుల్ ఉంది అక్కడ కూడా ఒకసారి వెళ్ళండి అని చెప్పేసి చెప్పిందంట. సో వాళ్ళు కూడా ఫస్ట్ టైం అయితే వెళ్ళారండి టెంపుల్కి, శారదాదేవి టెంపుల్ అంట. సో మీలో కూడా ఎవరికైనా తెలియకపోతే వెళ్ళండి, అక్కడ చార్మినార్ పక్కనే ఉందంట. నాకైతే తెలీదు, నేనైతే వెళ్ళలేదండి. ఈసారి వెళ్ళినప్పుడు హైదరాబాద్ వెళ్ళినప్పుడు తప్పకుండా అయితే నేనైతే ఆ టెంపుల్కి అయితే వెళ్తాను.
ఇంకా చెల్లి వాళ్ళ ఇంట్లోనే ఇంకా ఏంటి వెళ్ళిన వెంటనే కాదు, వాళ్ళు థర్స్డే వెళ్ళారు. సో ఫ్రైడే అయితే వెళ్ళారండి. మా ఇంటి దగ్గర అయితే వెడ్నెస్డే స్టార్ట్ అయ్యారు, వెడ్నెస్డే నైట్ 10:30కి. ఇంకా వాళ్ళకి వెళ్ళేసరికి మార్నింగ్ అయిపోయింది కదా. ఇంకా రోజు రెస్ట్ అది తీసుకొని ఇంకైతే ఆ రోజు అయితే వాళ్ళ సరౌండింగ్లో ఉన్న కొంచెం చిన్న చిన్న మాల్ అయితే చూసారంట. ఇంకా ఫ్రైడే అయితే బాగుంటుంది కదా చార్మినార్ అని చెప్పేసి ఫ్రైడే రోజు మార్నింగ్ అయితే వెళ్ళారండి. మార్నింగ్ లంచ్ చేసేసి ఇంటి దగ్గర వెళ్ళి ఈవినింగ్ నైట్ 9-10 అయితే అయిందంటే అదంతా చూసి వచ్చేసరికి. సో ఇదండి వాళ్ళ వ్లాగ్. నచ్చితే కామెంట్.